హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే ఎర్ర లక్ష్మి గారి రెండవ మాస వర్ధంతి సందర్భంగా వారి మరిది గారైనటువంటి ఎర్ర రాజు గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ మార్నింగ్ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆయన మన సుబ్బు అనే వీడియో చూసి, స్టేటస్లో వీడియో చూసి మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఇలా టిఫిన్ ఏర్పాటు చేశారు. ఆయనకు ఒకసారి thanks చెప్పండి. అలాగే ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం అందరం. ముందుగా టిఫిన్ ఏర్పాటు చేసిన రాజు గారికి అందరూ thanks చెప్తూ క్లాప్స్ కొట్టండి.
Thank you very much Raju garu.
దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించండి.
Thank you very much. Thank you very much అండి.
మౌనం పాటించమంటే వంద ఫలం ఉంటుందా?
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.